2010 ఆ టైంలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు పక్కన కొలీగ్స్ ఉంటారు కదా, అన్నా మీది ఏ ఊరంటే కడపో రాజమండ్రో అని చెప్తుండే. పెద్దగా ఏమనిపించకపోతుండే అప్పుడు, ఆయన కడప అయినా రాజమండ్రి అయినా ఓకే హ్యాపీ. కానీ ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో మళ్ళీ సేమ్ ఎవరైనా కొలీగ్ని ఏ ఊరన్నా అంటే మళ్ళీ ఆ వ్యక్తి విశాఖపట్నము విజయవాడ అంటే ఆంధ్రోడ్రా ఆంధ్రోడ్రా అనే ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఎక్స్పీరియన్స్ నేనే అయినా, ఎవరికి అయ్యారో నాకు తెలియదు కానీ నేనే ఎక్స్పీరియన్స్ చేసిన, నేనే అన్న రోజులు కూడా ఉన్నాయి, తప్పు ఒప్పుకోవాలి ఏదైనా. అసలు ఆంధ్ర తెలంగాణ అని ఈ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి ఆంధ్ర తెలంగాణ అనే ఒక భేదం అనేది చాలా ఘోరంగా వచ్చేసింది. తెలంగాణ కావాలి, తెలంగాణ కావాలి, ఓకే. తెలంగాణ ఎందుకోసం కొట్లాడిండ్రో నిధులు నియామకాలు ఓకే, దానికోసం ఫైట్. కానీ దీని ద్వారా రెండు తెలుగు పీపుల్ మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టారు. ఏ విధంగా అయినా సరే, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, అక్కడ జరిగిన పరిస్థితులే కావచ్చు, కొంతమంది ప్రాణత్యాగం చేయడం వల్ల కావచ్చు, ఏదైనా సరే విద్వేషం అయితే ఆంధ్ర తెలంగాణ మధ్య స్టార్ట్ అయింది. సరే, ఆ టైంలో ఆ ఉద్యమం అంతా వేడిగా ఉంది కాబట్టి చాలామంది ఉద్యమంలో పాల్గొన్నారు, నేను కూడా తిరిగాను, ఓకే that is fine. అయిపోయింది, తెలంగాణ అనేది అయిపోయింది, ఉద్యమం అనేది అయిపోయింది, తెలంగాణ వచ్చేసింది హ్యాపీగా. తెలంగాణ రావడం వల్ల అయితే నాకైతే ఏం బెనిఫిట్ జరగలేదు, ఓకే ఎవరికైనా జరిగి ఉంటే మాత్రం జరిగి ఉండొచ్చు, ఎస్పెషల్ పర్సనల్గా అయితే నాకు ఏ బెనిఫిట్ జరగలేదు. ఆంధ్ర ఉన్నా తెలంగాణ ఉన్నా హ్యాపీ. తెలుగు వాళ్ళు మనం ఎంతసేపటికి ఆంధ్ర తెలంగాణ గొడవ పెట్టుకుంటున్నాం కానీ మనందరం తెలుగు వాళ్ళమని మర్చిపోతున్నాం. ఇప్పుడు కర్ణాటకకి వెళ్తే కన్నడిగాస్ అందరూ ఈక్వల్ ఉంటారు, అంటే ఫుల్ సపోర్టివ్ ఉంటారు. తమిళనాడుకి వెళ్తే వాళ్ళు తమిళ వాళ్ళు అంటే వాళ్ళు వేరే భాష మాట్లాడరు వాళ్ళు. కానీ మనం ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి ఇద్దరు తెలుగు వాళ్ళని కొట్టుకుంటున్నాం. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అసెంబ్లీలో నిజాం ప్రభువులు మేము ఆదర్శంగా తీసుకుంటామని చెప్పేసి కూడా అసెంబ్లీలో ప్రకటించారు. అంత క్రూరమైన పనులు చేసిన నిజాం ప్రభువుని మాత్రం మనం ఆదర్శంగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మన పక్కనున్న ఆంధ్ర మిత్రుల్ని మనం శత్రువులక్క చూడాల. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, జూన్ 2వ తారీఖున తెలంగాణ ప్రభుత్వం jaya jayahe telangana అనే ఒక మన తెలంగాణ గీతాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయకపోతుంది. మన 10వ వార్షికోత్సవం వస్తుంది కదా, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, జూన్ 2వ తారీఖున ఈ పాటను రిలీజ్ చేస్తున్నారు. దీనికి రచయిత అందెశ్రీ గారు, మ్యూజిక్ డైరెక్టర్ keeravani గారు. ఇప్పుడు అందెశ్రీ గారు keeravani గారిని చూజ్ చేసుకున్నారు యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్గా. ఇదే విషయాన్ని సాక్షాత్ ముఖ్యమంత్రిని అడిగారు మీడియా వాళ్ళు వెళ్ళి ఢిల్లీలో, మీరేంటి keeravani గారిని తీసుకోవడం, ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తిని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకోవడం అంటే, ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే అది నాకు సంబంధించింది కాదు, అందెశ్రీ గారి డిసిషన్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారి మీద నెట్టేశారు. అది సరే, ఇప్పుడు అందెశ్రీ గారికి ఇద్దాం. ఇప్పుడు అందెశ్రీ గారు keeravani చూజ్ చేసుకోవడం తప్ప, keeravani గారు ఏమన్నా చిన్న music director? Oscar award winning director అండి. ఎన్నో సినిమా పాటలు, ఎన్నో ఇప్పటికి కూడా జనాలల్లో ఫుల్ ప్రజాదరణ పొందిన పాటలకు మ్యూజిక్ డైరెక్టర్ పుట్టిండు ఆయన. ఒకే ఒక కారణం ఆంధ్ర, ఆయన ఆంధ్రాలో పుట్టిండన్న కారణంతో మీరు అతన్ని ఆంధ్ర వ్యక్తికి ఇస్తాడని చెప్పేసి అంటున్నారా? ఆయనకు తెలిసి keeravani గారు హైదరాబాద్లోనే ఎప్పటి నుంచో సెటిల్ అయ్యారు. నాకు తెలిసి ఆయన తెలంగాణ కిందకి వస్తారు. ఆయన ఓటు హక్కు కూడా ఇక్కడే ఉందనుకుంటాను, ఎందుకంటే రీసెంట్ ఓటర్లో మీడియా కవర్ చేసింది కాబట్టి. ఆయన ఎక్కడో ఆంధ్రాలో పుట్టిండని చెప్పేసి మీరు ఇప్పుడు ఆ మాట అంటే, మరి కేసీఆర్ కూడా మూలాలు ఎక్కడో ఆంధ్ర సైడే ఉన్నాయని చెప్పేసి అంటారు. మరి అసలు ఆంధ్ర తెలంగాణ ఇంకెన్ని కొట్టుకుంటామండి మనం? keeravani గారు డిజర్వ్ కాదా ఆ పాటకు మ్యూజిక్ డైరెక్టర్ చేయడానికి? ఉండొచ్చు, తెలంగాణలో ఎంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా సరే ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఆ పాటని టేకప్ చేసినప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎంతో ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా ఎన్నో హిట్ సాంగ్స్ ఇచ్చారు, ఆయన ఆస్కార్ అవార్డు విన్ అయ్యారు. అతను ఈ పాటనికి మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేయడం అనేది తెలంగాణ మ్యూజిక్ అసోసియేషన్ వాళ్ళు ఇబ్బంది చెప్తున్నారు. చాలామంది కూడా అపోజ్ చేస్తున్నారు keeravani గారిని చూజ్ చేసుకున్నందుకు. రెడిక్యులస్ ఇది. ఒక ఆంధ్ర అయినంత మాత్రాన keeravani గారి మ్యూజిక్ కొట్టడానికి పనిచేయరా? అలాంటప్పుడు ఇళయరాజా తమిళనాడు, మరి పాటలు వినకండి. ఏఆర్ రెహమాన్ తమిళనాడు, పాటలు వినకండి. కిషోర్ కుమార్ ఎక్కడి నుంచో మన నార్త్ సైడు, పాటలు వినకండి. అలాంటప్పుడు పింగళి వెంకయ్య గారు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి, మరి ఆయన జాతీయ చిహ్నాన్ని, జాతీయ పతాకాన్ని డిజైన్ చేశారు, వద్దంటామా? ఇంకెన్ని రోజులు కొట్టుకుంటాం బాస్ ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ అని? రెండు స్టేట్లు డివైడ్ అయిపోయినాయి, ఎవరు సీఎం వాళ్ళకు ఉన్నారు, ఎవరు వాళ్ళు మంచిగా పరిపాలిస్తున్నారు. వదిలేయండి, మీ పనులు మీరు చేసుకోండి. ఆంధ్రోళ్ళకి ఇవ్వద్దు ఆంధ్రోళ్ళకి ఇవ్వద్దు అని చెప్పేసి అంటే, ఆంధ్రోళ్ళు లేకపోతే తెలంగాణకి కష్టము, తెలంగాణ వాళ్ళు లేకపోతే ఆంధ్ర వాళ్ళకి కష్టము. ఇద్దరము కలిసి ముందుకెళ్ళాలి ఏదైనా సరే. తెలంగాణలో ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఉన్నదంటే కోర్ పీపుల్ మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, మన కె రాఘవేంద్రరావు కావచ్చు, the great director మన తెలంగాణకి గర్వకారణం రాజమౌళి గారు కావచ్చు. ఇంతమంది డైరెక్టర్లు ఇంతమంది తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడో ఒక 20-30 సంవత్సరాల క్రితం ఆంధ్రలో పుట్టిందని చెప్పేసి వాళ్ళ అర్హత లేదని అంటే ఏం ఆర్గ్యుమెంట్ ఇది? ప్రజలు ఇప్పటికైనా ఆలోచించాలి. చూడండి, ఇంకా తెలంగాణ ఆంధ్ర అని రెచ్చగొడుతున్నారు. రీసెంట్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. ఆయన ఇచ్చిన ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశాడు ఆయన, ఇంకా మీకు మ్యూజిక్ డైరెక్టర్ దొరకలేదా, ఎందుకు సరే సాంగ్ విషయంలో మాడిఫై చేసినా, తెలంగాణ విగ్రహం విషయంలో మాడిఫై చేసినా, ఇంకా ఏదైనా అడగండి, తప్పులేదు, కాదంటలేదు. కానీ ఒక ఆంధ్ర వ్యక్తి అని చెప్పేసి keeravani గారు ఈ పాటకి మ్యూజిక్ కొట్టకూడదు అని చెప్పడం అనేది అజ్ఞానం.
ఇక్కడైనా మారండి. ఆంధ్ర లేదు, తెలంగాణ లేదు, అందరం తెలుగు పీపుల్. సరే, ఎట్లా ఒకటి డివైడ్ చేశారు. సరే, డివైడ్ చేయడం వల్ల ఏం బెనిఫిట్స్ వచ్చినా కాసేపు పక్కన పెడితే మనం తెలుగు వాళ్ళం, మనందరం కలిసి ఉండాలి. సౌత్లోనే కన్నడ వాడికి కన్నడ తెలుగుడు అంటే పడదు, తెలుగుడికి ఆంధ్ర, తెలంగాణ వాడికి ఆంధ్ర వాళ్ళంటే పడదు, ఈ ముగ్గురికి తమిళనాడు వాళ్ళంటే పడదు. సౌత్లో మనం ఇట్లా కొట్టుకొని చేస్తుంటే మరి సౌత్ సపరేట్ దేశం కావాలని అడగడం కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా సరే విషం జిమ్మద్దు, అది ఏ మతపరమైనా సరే, ఏ ప్రాంతాల వారికైనా సరే. ఆంధ్ర తెలంగాణ అందరం తెలుగు వాళ్ళం. సరే, బార్డర్ డివైడ్ చేసుకున్నాం, ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. keeravani గారిని వద్దనే వాళ్ళు మూర్ఖులు. jaya jayahe telangana పాటకి చూడండి అవుట్పుట్ ఎలా వస్తుందో, ఆ క్వాలిటీ లెవెల్ వేరే ఉంటాయి. ఒక keeravani కానీ, ఒక ఇళయరాజా కానీ, ఒక ఏఆర్ రెహమాన్ కానీ, వీళ్ళు లెజెండ్స్ అండి. మ్యూజిక్ కొట్టడంలో వీళ్ళు నిష్ఠాతులు, వీళ్ళకి వీళ్ళే సాటి. వీళ్ళు కొట్టిన పాటలు అట్లున్నాయి, మనం విన్నాం కూడా, మనం ఎక్స్పీరియన్స్ అయినాం కూడా. జస్ట్ కేవలం ఆంధ్ర వాడని చెప్పి చూపించి keeravani గారు ఈ పాటను కొట్టకూడదు అనేది మూర్ఖత్వం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.